చిన్న కార్యకర్త స్థాయి నుండి వార్డు మెంబర్, ఉప సర్పంచ్, ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఎదిగానని, కమిషన్లు, లంచాలు తీసుకునే అలవాటు తనకు లేదని NARAYANKHED తాజా మాజీ సర్పంచ్ NAZEEB అన్నారు. బుధవారం నారాయణఖేడ్లోని IT guest హౌస్లో TRS నాయకులతో కలిసి NAZEEB విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ VIJAY చేస్తున్న ఆరోపణలు నిజం కావని స్పష్టం చేశారు. దైవ సాక్షిగా చెబుతున్నానని, VIJAY దగ్గర ఎలాంటి కమిషన్ గానీ లంచం గానీ తీసుకోలేదని అన్నారు. తనకు వచ్చిన 11 నెలల సమయంలో సేవకుడిగానే పనిచేశానని, కమిషన్లు తినలేదని అన్నారు. మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిల సహకారంతో ప్రజలే సాక్షిగా పనిచేశానన్నారు. తాను సర్పంచ్గా ఉన్నప్పుడు VIJAY వేధింపులకు గురిచేశాడని గుర్తు చేశారు. తన హయాంలో కేవలం 3 లక్షల రూపాయల పనులు చేశారని, వాటిని ఇప్పించే బాధ్యత తనదేనని స్పష్టం చేశారు. గతంలో అని చెప్తున్న 13 లక్షల రూపాయలకు సంబంధించిన పనులకు తనకు సంబంధం లేదన్నారు. పనులు చేసిన వారు ఎంబీలను చేతిలో పెట్టుకుని తిరగడమేమిటని ప్రశ్నించారు. తన హయాంలో NARAYANKHED మేజర్ పంచాయతీలో 1,87,00,000 రూపాయల పనులు చేయడం జరిగిందని మీడియా ప్రతినిధులకు వివరించారు.
సర్పంచ్గా, ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఉన్నప్పుడు 2 లక్షల రూపాయలు లంచం తీసుకున్నానని, దానికి నేను దైవసాక్షిగా చెప్తున్నా, ప్రమాణ సాక్షిగా చెప్తున్నా, అది చాలా తప్పు. దానికి నాకు ఇదేం సంబంధం లేదు. నేను నారాయణఖేడ్లో ఒక చిన్న స్థాయి నుంచి నేను ఒక సర్పంచ్గా, వార్డ్ మెంబర్గా, మళ్ళా ఉప సర్పంచ్గా, ఇన్ఛార్జ్ సర్పంచ్గా నాకు అవకాశం దొరికింది. నేను 24 గంటలు ప్రజల గురించి రేపు ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అని అదే ఆలోచన ఉన్నది. కానీ ఈ కమిషన్లు గిమిషన్లు నాకు సంబంధం లేదు. ఈ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు నా మీద. నేను దీనికి ఇది చాలా పెద్ద ఆరోపణలు నా మీద చేసిన దీనికి నేను VIJAY గారికి నేను ఒకటే మాట చెప్తున్నా, దైవ సాక్షిగా మీరు చెప్పండి ఈ మాట, నేను లంచం తీసుకున్నానని మీరు నిరూపియండి నాకు. నేను ఒకటే మాట చెప్తున్నా, నేను ప్రజల గురించి నేను 24 గంటలు అదే పోరాడినా. నా ప్రజలతో ఒక ఇన్ఛార్జ్ సర్పంచ్ కాకుండా ఒక సేవకుడిగా నేను NARAYANKHED ప్రజలకు పని చేసిన, ఎవరు చరిత్రలో చేయలేని పనిలాగా నేను చేసిన. 24 గంటలు సరే ప్రాబ్లం కానీ ప్రజలలో ఫోన్ చేస్తే ఏం చేస్తే అప్పుడే రెస్పాన్స్ అయ్యి నేను ప్రజలనే పోయినా కానీ ఈ కమిషన్లు మిమిషన్లు దీనికి నాకు సంబంధం లేదు. నేను వాటర్ సప్లై మీద కానీ, శానిటేషన్ మీద కానీ, డ్రింకింగ్ వాటర్ మీద కానీ అదే మేము చేసినాం. కానీ నేను ఇన్ని రోజు మేము గెలిచి 5 సంవత్సరాలు అయింది, నాకు ఒక సంవత్సరమే దొరికింది అవకాశం. 11 months 15 days నాకు అవకాశం దొరికింది. ఆ అవకాశంలో ఖాళీ నేను ప్రజల గురించి ఆలోచన చేసినా కానీ ఎట్లా డెవలప్మెంట్ చేద్దాం, వాటర్ సప్లై కానీ, తాగునీటి కానీ, మా పెద్దలు హరీష్ రావు గారి, మన మినిస్టర్ హరీష్ రావు గారి సహకారంతో, మన ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి సహకారంతో అన్ని విధాలుగా కానీ నేను డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఈ ఆరోపణలు నాకు చాలా బాధాకరం. ఇంకోటి ఏమంటే నారాయణఖేడ్ల ప్రజలు దీనికే సాక్షి, దీనికి రేపటికి ప్రజలే దీనికి సాక్షి ఉన్నారు. నేను ఎట్లా పనిచేసినా, ఏం విధంగా ఉన్నాను, దీనికి నాకు ప్రజలే నాకు సాక్షి. ఈ చాలా నేను దీనికి వ్యతిరేకిస్తున్నాను. గతంలో ఈయన నేను ఇన్ఛార్జ్ సర్పంచ్గా ఉన్నప్పుడు అన్ని విధాలుగా నాకు హరాస్మెంట్ చేసిండు. నాకు కానీ నా పై అధికారులకు కానీ చాలా హరాస్మెంట్ చేసింది. ఆ టైంలో పోలీస్ స్టేషన్లో వాసంతి మేడం గారు ఆల్రెడీ పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీకి వచ్చి వంగర్ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారని ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో పిటిషన్ బి ఉన్నది. మీరు అది గమనించండి అని నేను పత్రికా విలేకరులతో నేను కోరుతున్నాను. ఇంకోటి మాట నేను చెప్పగలను, మీరు ఈ మాట చెప్పడం చాలా పెద్ద పొరపాటు. దీనికి నాకు ఏం సంబంధం లేదని నేను చెప్తున్నా. దీనికి NARAYANKHED పట్టణ ప్రజలనే నాకు సాక్షి అని చెప్తున్నా. అదే కాకుండా నేను ఆనకు సంబంధం నాకు ఏం లేదు. ఆనకు నేను రండి VIJAY గారు నేను పని తీసుకోండి, తీర్మానం ఇవ్వండి అని అటువంటి వర్క్లే నేను చెప్పలేను ఆయనకి. నేను తీర్మానం వేరే మా MPTC ల గారికి నేను వర్క్ ఇస్తే MPTC గారు వాళ్ళకి చెప్తున్నారు, వాళ్ళు PAYMENT చేస్తున్నారు. కానీ నాకు VIJAYకి ఏం సంబంధం లేదు. ఒకవేళ ఒక అర్జెంట్లో ఏముందంటే మొన్న రంజాన్ పండుగ నాడు 2 లైట్లు నేను ఆర్డర్ తెప్పించిన, హైదరాబాద్లో ట్రాన్స్పోర్టర్ రాకపోతే 2 లైట్లు నేను ఆయన దగ్గర తీసుకున్నా. కానీ దాని తప్ప నేను దానికి ఆయన దగ్గర ఒక్క రూపాయి నయా పైసా నేను తీసుకోలేనని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను. మీ గ్రామ పంచాయతీకి వెళ్ళి ఎంతమందికి PAYMENT కావాలో ఆ రికార్డ్ మాకు పంపించండి అంటే గ్రామ పంచాయతీలో బాజాప్తా యోలో మీద మేము తీర్మానం ఇచ్చాను. వాళ్ళ పేరు మీద ఆల్రెడీ అమౌంట్ ఉన్నది, వాళ్ళకి ఎంత మంది ఎన్ని పైసలు బాకీ అని ఆయనకి ఇచ్చిన మెడిసి చర్చ్ ఒకటి, ర్యాకల్ రోడ్డు లైట్ ఒకటి, 2 లైట్లది ఆల్రెడీ రికార్డ్ గ్రామ పంచాయతీలో ఉంది. వీళ్ళకి ఎన్ని పైసలు ఇవ్వాలని బాజాప్తా రికార్డు ఉంది. కానీ 13 లక్షలకు నాకు సంబంధం లేదు. ఇంకోటి మాట చెప్తున్నా, ఇంకోటి 2,84,036 రూపీస్ ఒకటి అమౌంట్ అన్న నాకు చెల్లించారు అంటున్నారు. ఆ గతంలో 17/7/2017 నాడు అప్పుడు ఉన్న మిస్కిన్ EOకి సబ్మిట్ చేసినాను. ఏమని నాకు ఇంత PAYMENT రావాలని ఒక MB సబ్మిట్ చేశారు. MB ఏమంటే 2 lakhs change ఉంటే అది దానికి వ్యాట్ కట్ అయ్యి 2,84,000 నేను చెల్లించిన. వాళ్ళంటున్నారు నాకు ఇప్పటిదాకా చెల్లించలేరు. ఇంకోటి మాటన వర్క్ చేసిన తర్వాత MB ఎక్కడికి రావాలి, గ్రామ పంచాయతీకి తెచ్చి సబ్మిట్ చేయాలి, నాకు పైసలు రాలేదు అప్పుడు అడగాలి. చేతిలో పెట్టుకుని నాకు పైసలు రాకొచ్చినాయి నాకు వచ్చినాయి రాకొచ్చినాయి అంటే ఏం మాట? ఇప్పుడు అని అంటున్నారు 3 లక్షల రూపాయలు already.
Hi, this is Shayari, the actress and model. Please watch and subscribe SKS FLY TV channel. Don't forget to like, share, subscribe. Thank you.